హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన ఆశ్రమంలో వీడియో ఏమిటంటే అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా మన ఆశ్రమంలో సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుందండి. వృద్ధుల దినోత్సవం గురించి మేడం గారు ఇందాకే స్పీచ్ ఇచ్చారు. నాకు తెలిసినంత వరకు అయితే మీ హక్కుల గురించి చాలా చెప్పారు మేడం గారు. ఆ హక్కుల్లో కొన్నైనా మీరు సాధించాలి, మీ పిల్లల నుండి మీరు ఏదో ఒకటి ఆసరాగా ఏదో ఒకటి తీసుకోవాలి, అందరూ కూడా పిల్లలు పేరెంట్స్ని చూడాలి అని మన వీడియో యొక్క ఉద్దేశం. ఈ వీడియో చూసిన మా వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ కామెంట్ని కూడా తెలియజేయండి viewers. Thank you so much. Cut చేయండి,
పట్టుకో, ఇద్దరు కలిసి కట్ చేయండి. ఇట్లా కోయకుండా కొంచెం కొంచెం వాళ్ళిద్దరికి పెట్టించు ముందు, వాళ్ళిద్దరిని పెట్టమని, ఒకరికొకళ్ళు పెట్టమని.
పట్టుకోమని ఆయన తినిపించు, చంద్రరావు గారికి తినిపించు,
చంద్రరావుకి పెట్టు, చేసి తను కూడా ఇస్తాడు.
మంగా చంద్రరావు గారికి తినిపించు.
కట్ చేసి అందరికి ఇవ్వండి.